కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, పసుపులేటి సుధాకర్లు ఇద్దరు తోడు దొంగలని రాత్రిళ్లు కలుసుకుంటూ ప్రజలకు మాయమాటలు చెబుతున్నట్లు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిలో తన క్యాంపు కార్యాలయంలో కావ్య కృష్ణారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. సమాజ సేవ చేయడానికే వచ్చానని, నేను చాలా క్లీన్ చిట్ అంటూ పసుపులేటి సుధాకర్ చెబుతున్నారని, మరోపక్క మూడోసారి గెలిపించండి, కావలిలో మిగిలినదంతా దోచుకుంటానని, నాలాంటి మంచి వ్యక్తి ఇంకొకరు ఉండరని ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అంటున్నారన్నారు. కానీ కృష్ణారెడ్డి రౌడీ అని, నేర చరిత్ర ఉందని ఇద్దరూ కలిసి సోషల్ మీడియాలో తనపై ట్రోల్ చేయిస్తున్నట్లు కృష్ణారెడ్డి మండిపడ్డారు. తనపై ఒక్క కేసు లేదని, ఎలాంటి నేర చరిత్ర లేదని సాక్షాత్తు రాష్ట్ర డీజీపీ ఇచ్చిన ధృవీకరణను తన ఎన్నికల అఫిడవిట్లో పొందుపర్చానన్నారు. ఇదే ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, పసుపులేటి సుధాకర్లు తనపై ఎనిమిది కేసులు చొప్పున ఉన్నాయని, తాము చీటర్లమని ఒప్పుకుంటూ ఎన్నికల అఫిడవిట్లు దాఖలు చేశారన్నారు. ఇలా దొంగలు ఇద్దరు కలిసి నన్ను దొంగ అంటున్నారని, ఇదెక్కడ న్యాయమని కృష్ణారెడ్డి ప్రశ్నించారు. కావలి ప్రజలు వాస్తవాలను స్వీకరించాలన్నారు. వాట్సాప్, సోషల్ మీడియాలో పెయిడ్ ఆర్టిస్టుల చేత తనపై పెట్టించే అవాస్తవ పోస్టులను నమ్మవద్దని కృష్ణారెడ్డి కోరారు.
అది నువ్వే తీసి మా అందరికి పెట్టేసి ఒకేసారి. లింక్ అయిపోతే మేము ఎందుకు అవుతాడంట.
మేము చాలా మంచి వాళ్ళం, సమాజ సేవ చేయడానికి పుట్టాము, మమ్మల్ని కూడా గెలిపించండి అని చెప్పి పసుపులేటి సుధాకర్ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే మళ్ళా నాలుగు సంవత్సరాలు వదిలేసి మళ్ళా ఇప్పుడు వచ్చి అప్పుడు జనసేన తరఫున పోటీ చేశాడు. ఇప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. నేను చాలా క్లీన్ చిట్ ఉన్నటువంటి వ్యక్తిని, నేను ఈ కావలికి సేవ చేస్తాను, నన్ను ఆదరించండి అని చెప్పి ఆయన అడుగుతున్నాడు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రతాప్ కుమార్ రెడ్డి మూడోసారి కూడా గెలిపించండి, ఉన్న కావలిని కూడా దోచుకుంటాను, నాలాంటి మంచి వ్యక్తి ఈ సమాజంలో ఎవరూ లేరని ఆయన ప్రజల్ని తెలియజేస్తున్నాడు. కావ్య కృష్ణారెడ్డి ఒక రౌడీ అని నా మీద ఇద్దరు కూడా ట్రోల్ చేపించడం, వాళ్ళ డ్రైవర్లు మొదలుకొని వాళ్ళ ప్యాకేజీ ఆర్టిస్టుల దాకా బురద జల్లటం జరుగుతుంది. అఫిడవిట్ల ద్వారా మేము ఎలక్షన్ కమిషన్ తెలియజేశాం. మొట్టమొదటి నేను ఇప్పటి వరకు నా యాభై ఐదు సంవత్సరాల చరిత్రలో నా మీద క్రిమినల్ కేసులు లేవు అని చెప్పి రాష్ట్ర డీజీపీ, ప్రజెంట్ ఉన్నటువంటి డీజీపీ గారు నా మీద ఎటువంటి రాష్ట్రంలో ఎక్కడ కూడా క్రిమినల్ కేసులు లేవు అని చెప్పి ఆయన సంతకం పెట్టి ఇచ్చినటువంటి లెటర్ నేను పొందుపరిచి, నేను క్లీన్ చిట్ అయినటువంటి వ్యక్తిని, నా మీద ఎటువంటి ఛార్జ్షీట్లు లేవు అని చెప్పి నేను డిక్లేర్ చేయడం జరిగింది. నేను ప్రతాప్ కుమార్ రెడ్డికి, పసుపులేటి సుధాకర్కి రౌడీగా కనిపించా, క్రిమినల్ యాక్టివిటీ ఉన్న వ్యక్తిగా కనిపించా. కానీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పోలీసులకి కనిపించలే. అంటే వీళ్ళిద్దరిదే రాజ్యాంగం, వీళ్ళే నా మీద హిస్టరీ తువ్వేది, నా క్రిమినల్ యాక్టివిటీ ఉందని చెప్పి నా మీద లేనిపోని ప్రచారాలు చేస్తున్నారు. అందుకే మొత్తం ఎనిమిది కేసులు ఉన్నాయి ఈయన మీద. ఈయన కావలి ప్రజలకి సేవ చేస్తా, కావలి ప్రజలకి అన్నీ చేస్తానని చెప్పి ఈరోజు ప్రజల ముందుకు వస్తూ ఇద్దరు కూడా రేత్రి పూట మాట్లాడుకోవటం, పొగులు ఇద్దరు విడిపోయి నన్ను కామెంట్ చేయటం. నేను రాజకీయాల్లో క్లీన్ చిట్ అయినటువంటి వ్యక్తిని, ఎటువంటి క్రిమినాలిటీ లేనటువంటి వ్యక్తిని, కావలి ప్రాంతంలో లెక్చరర్గా పనిచేసి కొన్ని వందల వేల మందికి విద్యాబుద్ధులతో పాటు క్రమశిక్షణ నేర్పిన వ్యక్తిని, ఆ క్రమశిక్షణ నేను అలవర్చుకున్న వ్యక్తిని నేను. కాబట్టి నేను నిరంతరం ప్రజల్లోనే ఉన్నా, కావలిలోనే జీవిస్తున్నా, కావలిలో నివాసం ఉంటున్నా. నా మీద ఏ ఒక్క కేసు లేదు, ఏ ఒక్క వ్యక్తిని ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు. వాళ్ళిద్దరేమో, ఒకరేమో ప్రజల ప్రాణాలను స్పిరిట్ తాపించి చంపించాడు, ఇంకొక ఆయనేమో ఎనిమిది కేసులతో హైదరాబాదు ఇంకొక కేసు ఉంది, F I R number two nought three by two thousand twenty four ఈ సంవత్సరం. అంటే ఇక్కడ కావల్లో ఆయన ప్రజల సేవ చేస్తానని చెప్పి ప్రజలకు నంగబలుగుతున్న టైంలో హైదరాబాద్లో దుండిగల్ పిఎస్లో సైబరాబాద్ డిస్టిక్ తెలంగాణలో section four twenty, section four forty seven, section four twenty seven, section five nought six read with thirty four of I P C Indian Penal Code Act కింద allegation of the cheating in the name of name of buying the land and alleged destruction of fencing, crop and trying the encroach of land. Land గ్రాబింగ్కి enter అయితే ఈయన అంటే ఇతరుల యొక్క ఆస్తుల మీద ఇతను జొరబడితే ఇతని మీద కేసు కట్టిన కేసు నెంబర్ వన్ ఎఫ్ఐఆర్. ఈయన కావలి ప్రజలకు సేవ చేస్తానని వచ్చి ఎప్పుడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, అంటే ఈ జనవరి నెల నుంచి ఈ మూడు నెలల కాలంలో ఈయన మీద పెట్టినటువంటి కేసు. ఈయన సంవత్సరం నుంచే కావలికి సేవ చేస్తా, సింగపూర్ చేస్తాను అంటున్నాడు. ఇంత క్రిమినాలిటీ పెట్టుకున్నటువంటి వ్యక్తులు కావలికి ప్రజలకు సేవ చేస్తానని ముందుకొచ్చి దొంగలిద్దరు కలిసి నన్ను దొంగ అంటున్నారు.
అంటే ప్రజలు ముందుగానే ఎక్కడ అంటారో అని వీళ్ళే ముందు నా మీద ట్రోల్ చేయటం, నానేదో చాలా రకాలుగా చేశానని చెప్పి ప్రచారం చేయటం, ఇంత ఎంతవరకని కావలి ప్రజలందరినీ కూడా తెలియ కోరుకుంటున్న వాస్తవాలు స్వీకరించండి. సోషల్ మీడియాలోనో వాట్సాప్ గ్రూపుల్లోనో ఐదు వందల రూపాయలకో రెండు వందల రూపాయలకో పెట్టే పెయిడ్ ఆర్టిస్టుల దాన్ని విఘ్నత గల కావలి ఓటర్లు దయించి నమ్మొద్దు. మేము ముగ్గురం కూడా సంతకాలు పెట్టి ఎలక్షన్ కమిషన్కి పొందుపరిచిన అఫిడవిట్లు చూడండి.